అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు వచ్చేసి సయ్యద్ ఫిర్దోస్ జహా. మా అమ్మ పేరు వచ్చేసి జుబేదునిసా, బేతంచెర్ల. మా నాన్న పేరు వచ్చేసి ఫారూక్ హుసేన్ అనమాట. 2025లో ఇప్పుడు మన సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారు మనకి నోటిఫికేషన్ ఇవ్వడం వలన నేను ఇప్పుడు 2025లో స్కూల్ అసిస్టెంట్ హిందీ విభాగంలో సెలెక్ట్ అయ్యాను అనమాట. చాలా సంతోషిస్తున్నాను. నా మోటివేషన్ వచ్చేసి మా మదర్ అనమాట. చాలామంది చాలా రకాలుగా అన్నారు, ఇంత ఆడపిల్లను మ్యారేజ్ చేయకుండా పెట్టుకున్నావు అని చెప్పేసి చాలా ప్రెజర్స్ వచ్చాయి. బట్ మా అమ్మ అందరి మాటలు వినకుండా నన్ను సాధించాలి అనేసి నన్ను చాలా కృషి చేసింది అనమాట. నా వెన్ను తట్టి నన్ను నడిపించింది. అది కాకుండా ఇది నా ఎయిమ్ కాదు, నా తల్లి ఎయిమ్ అనమాట. తను టీచర్ అవ్వాలనుకోయింది ఫస్ట్గానే. ఏమంటే ఆ కాలంలో తొందరగా మ్యారేజెస్ చేసేవాళ్ళు కాబట్టి, సో నా కూతురైనా ఒక టీచర్ లాగా కావాలని తను కోరుకుంది. కానీ తన కోరికని నేను ఫలించేలా చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.